యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాన్ని కట్టువారి యొక్క ప్రయాసము వ్యర్థము అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాన్ని కట్టువారి యొక్క ప్రయాసము వ్యర్థమని వాక్యము సెలవిస్తుంది. నాకు గృహము కావాలి దేవాని నువ్వు అనుకున్నట్లయితే ప్రభు సన్నిధానంలో ఈ యొక్క వాగ్దానాన్ని ఎత్తి పట్టుకొని ప్రార్థన చేయి. దేవా, నీవు ఇల్లు కట్టించినట్లయితే నా యొక్క ప్రయాసము వ్యర్థము కనుక నీవే నా యొక్క గృహాన్ని కట్టించుమని ప్రార్థిద్దాము. నన్ను బలపరచు వాని యందే నేను సమస్తము చేస్తానంటున్నాడు అపోస్తలుడైనటువంటి పౌలు. మనల్ని బలపరిచేటువంటి దేవుడు సమస్తము చేయగలడు కనుక ప్రభు నా గృహాన్ని నిర్మించుటకు అధిపతివి నీవు అని ప్రభు సన్నిధానంలో ప్రార్థిద్దాము. నీవు వెలుపలికి వెళ్ళినప్పుడు దీవింపబడదువు, లోపలికి వచ్చినప్పుడు దీవింపబడదు అన్నటువంటి దేవుని యొక్క వాగ్దానాలను ఎత్తి పట్టుకొని ప్రార్థన చేస్తూ గృహాలను పొందుకుందము గాక. ఆమేన్.